కోవెలకుంట్ల, సంజామల మండల ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరూ కూడా సుఖ సంతోషాలతో మంచి ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాను. అదేవిధంగా వచ్చిపోయేటువంటి సమయంలో మీరు ఈ ట్రాఫిక్ నిబంధనలు పాటించడం కానీ, అదేవిధంగా స్పీడ్ కంట్రోలింగ్ కానీ ఇవన్నీ చేసుకొని ప్రయాణంలో ఎలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవడం, అదేవిధంగా ఎక్కడ కూడా అసాంఘిక కార్యక్రమాలైనటువంటి ఈ గ్యాంబ్లింగు, కోడి పందాలు అలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.